సో ఇవన్నిటికీ రీజన్స్ ఏంటి అని మనం ఇప్పుడు ఆలోచిస్తే, బేసిక్గా మనకు తెలియకుండానే లాస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో మనకు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది.
Hmm.
మెయిన్ రీజన్ అంటే మీరు అన్నారు కదా ఇన్ఫర్టిలిటీ పెరిగిపోతుంది, స్పెర్మ్ కౌంట్స్ తగ్గిపోతున్నాయి. ఎందుకు తగ్గిపోతున్నాయి అంటే మెయిన్లీ మనం అనుకుంటాం అలవాట్లు, నిద్రపోవట్లేదు, ఎక్సర్సైజ్ చేయట్లేదు, స్మోకింగ్, ఆల్కహాల్, ఇవన్నీ మనం ఆలోచించేది.
Hmm.
ఇవన్నీ only ten to twenty percent పీపుల్లోనే.
Okay.
ఈ మిగతా డ్యామేజ్ అవ్వడానికి main reason microplastics.
Oh my God.
మనకు తెలియకుండానే మీరు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వెనక్కి వెళ్ళి చూస్తే ఎప్పుడైతే ప్లాస్టిక్ మనకు లైఫ్లో ఎంటర్ అయిందో,
Hmm.
సో టీనేజ్ అబ్బాయిలు ఫుడ్ అంటే కర్రీ పాయింట్స్, టీ అంటే plastic cups, water bottles, cool drink bottles, even చిన్న పిల్లలకి పాలు పట్టే బాటిల్స్ కూడా మనం ప్లాస్టిక్ బాటిల్స్లో చేసేవాళ్ళం. సో ఇప్పుడంటే బీపీఏ ఫ్రీ బాటిల్స్ అని వచ్చాయి పిల్లలకి, వేడి చేసినా ఏం కాదు. సో అప్పుడు మనం వాడేదన్నీ నార్మల్ plastic bottles, దాంట్లో బిస్ఫినాల్ అనే కెమికల్ ఉంటుంది.
Hmm.
ఆ కెమికల్ ఎప్పుడైతే ఆ ప్లాస్టిక్ హీట్కి ఎక్స్పోజ్ అవుతుందో ఈ బిస్ఫినాల్ అనే కెమికల్ మన బాడీలోకి ఎంటర్ అవుతుంది, అది కరిగిపోయి మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. దీన్ని మేల్ ఎండోక్రైన్ డిస్ట్రప్టర్ అంటారు.
Oh.
అసలు మేల్ ఫర్టిలిటీ కానీ, మేల్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ కానీ, హార్మోన్స్ కానీ ఇది మొత్తం డ్యామేజ్ చేసేస్తుంది. అండ్ ఇది మెయిన్ ఎక్కడ టార్గెట్ చేస్తుందంటే మగవాళ్ళలో హార్మోన్ ప్రొడక్షన్ టార్గెట్ చేస్తుంది.
Hmm.
ఇంకొక డేంజరస్ ఇష్యూ ఏంటంటే దీంట్లో ఒక్కసారి ఇది ఒక వ్యక్తి బాడీలోకి ఎంటర్ అయితే ఇది జీన్స్లోకి ఎంటర్ అవుతుంది, క్రోమోజోమ్స్లోకి.
Hmm.
Up to three generations it will travel.
Oh my God, very shocking news ఇది.
So ఇది యాక్చువల్గా మాకు కూడా షాకింగ్ న్యూస్. అంటే ఇప్పుడు ఇవన్నీ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇవన్నీ బయట
ఆలోచించే వాళ్ళకి అసలు ప్లాస్టిక్ వాడకం వల్ల ఎంత ఇబ్బంది ఉండబోతోంది, ఇన్ని అనర్థాలు మన బాడీలోకి వస్తున్నాయి అనేది కనీసం ఊహకు కూడా అందదు ఈ విషయాలు.
ఎవరో రోజు పేపర్లో చెప్తే ప్లాస్టిక్ వల్ల ప్లాస్టిక్ కరగదు, పొల్యూషన్ అవుతుంది అంటే మనం ఎప్పుడు మనం పట్టించుకోలేదు.
హ్మ్.
ఎన్విరాన్మెంటలిస్టులు అలా చెప్తారు అనుకుంటాం కానీ మన జీవితంలో ఇంత డ్యామేజ్ చేస్తుందని మనం అనుకోలేదు. బేసిక్గా ఇప్పుడు మేల్ ఫర్టిలిటీ కానీ, ఫీమేల్ ఫర్టిలిటీ కానీ, మేల్ సెక్షువల్ సిస్టమ్ కానీ, ఫీమేల్ సెక్షువల్ సిస్టమ్ కానీ అన్నీ హార్మోన్స్తోనే కంట్రోల్ చేయబడతాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ హార్మోన్ల వ్యవస్థనే డ్యామేజ్ అవుతుంది అనుకోండి, ఇవన్నీ మనకు ఇప్పుడు పేరెంట్స్ అలా ప్లాస్టిక్ దానికి అలవాటు పడిపోయి వాళ్ళ బాడీలో బిస్ఫినాల్ బాగా ఎక్కువైపోయింది అనుకోండి, ఇప్పుడు వాళ్ళ పుట్టిన పుట్టిన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే ఒబెసిటీ, చిన్నప్పటి నుంచే మల్టిపుల్ ప్రాబ్లమ్స్.
హ్మ్.
సో ఒబెసిటీ, సరిగా జెనిటల్ ఆర్గన్స్ గ్రోత్ ఉండకపోవడము, ఇవన్నీ కూడా అలా జనరేషన్స్ కొద్దీ జరిగిపోతూనే ఉన్నాయి.
హ్మ్.
సో ఇప్పుడు నెక్స్ట్ పుట్టిన పిల్లలు కూడా సేమ్ ప్రాబ్లమ్సే కదా, వాళ్ళకు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
యా సార్, ఇక్కడే నేను రీసెంట్గా విన్నాను. అంటే ఇంతకుముందు ఎయిడ్స్ కైండ్ ఆఫ్ టెస్ట్లు ఏవైతే చేయించుకునేవాళ్ళు, ఇప్పుడు స్పర్మ్కి సంబంధించిన టెస్టులు వాటి ఎఫిషియన్సీకి సంబంధించి కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అది నో అనుకుంటే వాళ్ళకి పుట్టబోయే పిల్లలకి ఆటిజం లక్షణాలు కూడా చాలా వరకు ఉంటూ ఉన్నాయి అనేది ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందండి?
ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే మనం ఇందాక డిస్కస్ చేసుకున్న సమస్యతో పాటు మ్యారేజ్ ఏజ్ అనేది చాలా వరకు డ్రాస్టిక్గా చేంజ్ అయిపోయింది.
అవును సార్.
ఒకప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే మ్యారేజ్ అయిపోయేది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఇద్దరు పిల్లలు పుట్టగానే తర్వాత పుట్టినా పుట్టకపోయినా పట్టు పట్టించుకునేవాళ్ళు కాదు. పెళ్ళి జరిగే ఏజ్ అమ్మాయి కూడా ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ కింద మ్యారేజ్ అయిపోయేది.
హ్మ్.
సో ఆ టైంలో ఫర్టిలిటీ లెవెల్స్ బాగుంటాయి కాబట్టి పిల్లలు పుట్టేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కామన్గా చూడండి, ఇంక్లూడింగ్ మీరు ఎవరో ఎగ్జాంపుల్స్ ఎందుకు, డాక్టర్స్ ఎగ్జాంపుల్స్ తీసుకోండి. ఏ డాక్టరు థర్టీ ఇయర్స్ కన్నా ముందు పెళ్లి చేసుకుంటున్నాడు?
హ్మ్.
సో అటు అమ్మాయికి కానీ మ్యారేజ్ అయ్యేసరికి పీజీ ఎంబీబీఎస్ పీజీ అయిపోయేసరికి పెళ్ళి అయ్యేసరికి ట్వంటీ ఎయిట్ థర్టీ. సో ఫీమేల్స్కి థర్టీ అనేది అలారం అలారం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టే.
అవును.
సో థర్టీ ఇయర్స్కే చాలా వరకు పీసీఓడి ప్రాబ్లమ్స్, ఓవేరియన్ రిజర్వ్ తగ్గిపోవడము, థర్టీ ఫైవ్ ఇయర్స్కి వచ్చేసరికి ఎగ్ కౌంట్ అనేది డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. సో మనం మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే పెళ్లి చేసుకునేసరికి థర్టీ, తర్వాత మళ్ళీ సెటిల్ అవ్వడానికి ఒక two three years,
Around thirty five వరకు వచ్చేస్తూ ఉంటుంది.
థర్టీ ఫైవ్ వరకు వచ్చేస్తున్నారు కామన్.
హ్మ్. కంప్లీట్.
అందుకని ఇన్ఫర్టిలిటీ సెంటర్స్, ఇన్ని ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ బిజీగా ఎందుకు అయిపోతున్నాయంటే ఇదే. ఆటిజం ఎందుకు వస్తుంది అంటే ఏజ్. ఇప్పుడు యంగ్ ఏజ్లో పిల్లలు పుట్టిన వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ తక్కువ.
హ్మ్.
అంటే ఆల్రెడీ హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి మీద మళ్ళీ ఏజ్ ఇంపాక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కంపల్సరీ మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే పెళ్ళి లేట్ అవుతుంటే ఈరోజు అంటే మళ్ళీ మనము ఓల్డెన్ డేస్కి వెళ్ళాలి, మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కంతా మ్యారేజ్ సిస్టమ్ రావాలి. First child twenty five twenty six ఇయర్స్కంతా first child రావాలి.
హ్మ్.
సో సెకండ్ చైల్డ్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఇయర్స్కి సెకండ్ చైల్డ్ రావాలి. సో అలా ఉంటేనే మనం ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ నుంచి మనం బయటగలుగుతాం, బయటపడతాం.
హెల్తీగా బయటపడదు.
లేకపోతే మనం సంపాదించిందంతా ఫర్టిలిటీ సెంటర్స్కే పెట్టాల్సి వస్తుంది.
యాజ్ ఎ ఆండ్రాలజిస్ట్‌గా మీరు ఆ మాట చెప్తుంటే నాకు కొంచెం ఆశ్చర్యంగా కూడా ఉంది. ఎందుకనంటే ఎంత డాక్టర్ అయినా నా గల్లలో డబ్బులు వచ్చేస్తున్నాయి, నాకు పేషెంట్స్ వచ్చేస్తున్నారు అని అనుకోవట్లేదు.
అంటే సొసైటీకి మనం ఏదైనా చేయాలి కదా. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏంటంటే మాకు కూడా కొన్నిసార్లు అంటే మేము ఇంటికి వెళ్ళేసరికి కొంతమంది రోజు ఒక నలుగురు వచ్చి డాక్టర్ గారు మాకు నయమైపోయింది, పిల్లలు పుట్టారు, పిల్లల్ని తీసుకొని వచ్చి మాకు ఇచ్చేసి సార్ ఫోటో తీసుకుని వెళ్ళిపోయారు అనుకోండి, మేము ఒక పాజిటివ్ ఫీలింగ్తో ఇంటికి వెళ్తాం.
హ్మ్.
రోజంతా డిప్రెసింగ్గా సార్ ఐవీఎఫ్ ఐవీఎఫ్ ఫెయిల్ అయిపోయింది, రెండో ఐవీఎఫ్ మూడో ఐవీఎఫ్ అని అడుగుతున్నారు అనుకోండి, ఇంటికి వెళ్ళేసరికి మాకు కూడా డిప్రెసింగ్గా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఎంత మనీ సంపాదించినా కూడా
సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్ లేకపోతే it's of no use.
Sir, ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఒక ఉమెన్కి గైనకాలజిస్ట్ అవసరం ఎంతవరకు ఉంది? ఒక జెంట్కి ఆండ్రాలజిస్ట్ అవసరం ఎంతవరకు?
ఇద్దరి అవసరం ఉంది. బేసిక్గా ఇప్పుడు ఏంటంటే మేల్ సిస్టము, ఫీమేల్ సిస్టము ఇద్దరిలోనూ ప్రాబ్లం ఉంటున్నాయి. ప్రతి ముగ్గురు ఆడవాళ్ళలో ఒకరికైనా పీసీఓడి ఉంటుంది.
హ్మ్.
సో అట్లీస్ట్ ప్రతి ఐదుగురు ఆడవాళ్ళలో ఒకరికైనా లో ఏఎంహెచ్ లెవెల్స్ ఉంటున్నాయి.
హ్మ్.
సో కంపల్సరీ గైనకాలజిస్ట్ అవసరం ఉంది, మా అవసరం ఉంది. కాకపోతే ఈ అవసరం రాకుండా చేయాలంటే ఫస్ట్ ఎర్లీగా మ్యారేజ్ చేయాలి, ఎర్లీగా పిల్లలు కనేట్లు చేయాలి.
హ్మ్.
సో రెండోది, మే మ్యారేజ్ లేట్ అయినా కూడా పిల్లలు ఒకవేళ లేట్గా కావాలనుకున్నా కూడా మీరు అన్నట్టు ఫస్ట్ సీమెన్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకోవాలి.
ఓకే.
మ్యారేజ్ అయిపోయింది, ఒక టూ త్రీ ఇయర్స్ పిల్లలు వద్దనుకుంటున్నారు, ఫస్ట్ సీమెన్ టెస్ట్ చేయించుకోండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక సింపుల్ ల్యాబ్కి వెళ్ళి సీమెన్ టెస్ట్ చేయించుకుంటే సీమెన్ అనాలిసిస్ బాగుందనుకోండి, సో ఓకే, ఒక టూ త్రీ ఇయర్స్ మనం వెయిట్ చేయొచ్చు. సీమెన్ అనాలిసిసే బాగాలేదనుకోండి, మనం వెయిట్ చేసి మనం ఇంకా ప్రాబ్లమ్ని మనం ఇంకా సివియర్ సిచ్యువేషన్కి తీసుకెళ్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరి అవసరం ఉంది, నెగ్లిజెన్స్ అనేది ఉండకూడదు. ఇప్పుడు
మగవారిలో ఈ ఫర్టిలిటీ రేషియో సెవెంటీ పర్సెంట్ అన్న ఫిగర్ అలార్మింగ్ సార్. చాలా చాలా డేంజరస్ సిచ్యువేషన్లోకి వెళ్ళబోతున్నారు అని.
అవును,
అంత ఇంక్రీజ్ అవ్వటానికి మీరు ఇంతకుముందు చెప్పారు ఒక రీజను, వెరీ వ్యాలిడ్ రీజన్, అది ప్లాస్టిక్ వాడకం అనేది. బట్ అది నార్మల్ లైఫ్లో చాలా లైట్గా తీసుకునే వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఇంత సీరియస్గా ఉందా కనిపించ కనిపించట్లేదు, బట్ వాడుతూ ఉంటారు.
మనకు కనిపించని డేంజర్ అది.
అవగాహన అనేది లేక వాడేస్తూ ఉంటారు. ఉందా అంటే షాకింగ్గా గురవుతారు తర్వాత. ఇంకా ఎలాంటి రీజన్స్ ఉన్నాయి, ఏం అవాయిడ్ చేయాలి వాళ్ళ లైఫ్ స్టైల్?
అంటే ప్లాస్టిక్లో కూడా సింపుల్, ఇప్పుడు చాలా వరకు కర్రీ పాయింట్స్లో కానీ హోటల్స్లో కానీ ప్లాస్టిక్ ఆపేశారు, కవర్స్లో ఇవ్వట్లేదు. బట్ ఇంకొక మేజర్ బ్లండర్ మనం చేసేది వాటర్ బాటిల్స్.
అవును సార్.
ఇప్పుడు ప్రతి వాటర్ బాటిల్, మనం తాగే వాటర్ బాటిల్ ఫ్యాక్టరీలో తయారవుతుంది, కానీ ట్రాన్స్పోర్టేషన్ ఎలా అవుతుంది? మెజారిటీ టైమ్స్ ట్రక్స్లో ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
హ్మ్.
అవన్నీ ఓపెన్ ట్రక్సే. మీరు ఎప్పుడైనా చూడండి, కూల్ డ్రింక్ బాటిల్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ తీసుకెళ్లే ట్రక్స్కి ఎక్కడ పైన కవర్ కూడా ఉండదు.
అవును.
సో అవన్నీ ఎండకి ఎక్స్పోజ్ అవుతూనే ఉన్నాయి.
హ్మ్.
అవి మనకు తెలియట్లేదు, అవన్నీ మనకు మాస్క్ అయిపోతున్నాయి. మనం ఓన్లీ చూసేది ఏంటంటే మనం షాప్కి వెళ్ళామా, ఫ్రిడ్జ్లోంచి బాటిల్ తీసుకున్నామా, తాగుతున్నాం.
అవును.
సో ఈ పెట్ బాటిల్స్లు ఎప్పుడైతే ఇవి సన్కి ఎక్స్పోజ్ అయ్యో మనకు తెలియదు.
హ్మ్.
ఇవి కాకుండా మనకు మేల్ ఫర్టిలిటీకి అంటే ఇన్ఫర్టిలిటీకి రీజన్స్ ఏంది అంటే, ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి అదర్ రీజన్స్ ఏంటి అంటే ఎక్సర్సైజ్ లేకపోవడము, సెడెంటరీ లైఫ్ స్టైలు అంటే ఎక్కువసేపు కూర్చోవడము.
హ్మ్. హ్మ్.
థర్డ్ రీజన్ ఏంటంటే నిద్ర లేకపోవడం.
హ్మ్.
ఇప్పుడు డైలీ మనకు seven to eight hours sleep చాలా ఇంపార్టెంట్. ఈ seven to eight hours sleep అనేది ఐడియల్గా మన బయోలాజికల్ క్లాక్ ప్రకారము నైట్ నైన్ నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు that is ideal time. మన పూర్వీకులు అదే చేసేవాళ్ళు.
అవును.
సాయంకాలమే ఫుడ్ తినేసి తొందరగా early to bed, early to rise అనేవాళ్ళు కదా. మన హార్మోనల్ క్లాక్ కూడా అదే టైంకి పనిచేస్తుంది.
హ్మ్.
కానీ మనం ఇప్పుడు ఏ టైం పని పడుకుంటున్నాం? Twelve, one, two and పాపం eighty percent people night షిఫ్ట్లోనే ఉన్నారు.
one night షిఫ్ట్స్‌లో ఉంటారు. హ్మ్.
సో వాళ్ళకి ఆబ్వియస్గా హార్మోన్స్ తక్కువ ఉంటున్నాయి.
హ్మ్.
సో దాన్ని కాంపెన్సేట్ మనం చేయగలగాలి. కాంపెన్సేట్ చేయగలిగింది ఓన్లీ ఎక్సర్సైజ్.
హ్మ్.
సో మనం ఏం ఫుడ్ తింటే పెరుగుతుంది అని చాలామంది మా దగ్గరకు వచ్చి, డాక్టర్ ఏ ఫుడ్ తింటే స్పెర్మ్స్ పెరుగుతాయి, ఏ ఫుడ్ తింటే హార్మోన్స్ పెరుగుతాయని. ఫుడ్తో పెరిగేది only ten to fifteen పర్సెంటే, ఎక్సర్సైజ్తో పెరిగేది ఎయిటీ పర్సెంట్.
హ్మ్.
సో ఎవరైతే నైట్ డ్యూటీస్లో ఉన్నా కూడా డే టైం కొంచెం కాంపెన్సేట్ చేసుకొని ఎక్సర్సైజ్ చేస్తున్నారో వాళ్ళకి హార్మోన్స్ బాగుంటున్నాయి.
ఓకే.
మిగతా వాళ్ళందరికీ హార్మోన్ డెఫిషియన్సీ అలాగే ఉంటుంది.
Okay.
So third reason infections.
హ్మ్.
అంటే మగవాళ్ళలో బేసిక్గా ప్రాబ్లం మనకి ఇంకొక రీజన్ అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఉంది.
హ్మ్.
అసలు పర్సనల్ హైజీన్ అంటే మన ప్రైవేట్ పార్ట్స్ని ఎట్లా క్లీన్గా పెట్టుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇవి మనకు చెప్పేవాళ్ళే లేరు.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఒక సొసైటీలో అంటే మనం ఒక ఇంట్లో ఉంటే, ఒక ఊర్లో ఉంటే సేమ్ ఏజ్ పిల్లలు కానీ, లేకపోతే చిన్నాన్న పిల్లలు, పెద్దనాన్న పిల్లలు, మామయ్యలు, ఇట్లా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ పిల్లలు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఈ విషయాలు ఎవరు చెప్పకపోయినా వాళ్ళంతకు వాళ్ళే నేర్చుకునేవాళ్ళు, ఎవరో ఒకరు గైడ్ చేసేవాళ్ళు. ఎప్పుడు కూడా ఫాదర్స్ ఎప్పుడు చెప్పేవాళ్ళు కాదు, అప్పట్లో చెప్పేవాళ్ళు కాదు, ఇప్పట్లో చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు ఏమయ్యాయి, సేమ్ ఏజ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు కానీ ఇంత క్లోజ్ ప్రైవేట్ ఇష్యూస్ మాట్లాడేంత ఫ్రెండ్స్ ఉండట్లేదు.
అవును. అవును.
నువ్వు ఇప్పుడు ఎవరు చెప్పాలి? ఏదర్ వాళ్ళకు సోషల్ మీడియాలో నేర్చుకోవాలి, వాళ్ళు అసలు సోషల్ మీడియాలో ఇట్లాంటి విషయాలే చూడరు.
హ్మ్.
స్కూల్స్లో చెప్పాలి సెక్స్ ఎడ్యుకేషన్ అంటే. బేసిక్గా సెక్స్ ఎడ్యుకేషన్లో ఇవన్నీ పార్ట్స్.
హ్మ్.
పర్సనల్ హైజీన్ ఏంటి, ప్రైవేట్ పార్ట్స్ని మనం ఎట్లా జాగ్రత్త పెట్టుకోవాలి, ఇంపార్టెన్స్ ఏంటి, అటు మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ పర్సనల్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో కనీసం పెనిస్కి ముందర ఫోర్ స్కిన్ని క్లీన్ చేసుకోవాలి అనేది కూడా మనకి ఎవరు చెప్పట్లేదు. చాలామంది మేము మ్యారేజ్ అయిపోయి త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చి మా దగ్గరికి వచ్చినప్పుడు చూస్తే కూడా అప్పటికి ఏంటి మీకు ఎవరు తెలియదా అంటే, సార్ మాకు ఎప్పుడు క్లీన్ చేసుకోలేదు, మీరే ఫస్ట్ టైం వెనక్కి ఇలా క్లీన్ చేస్తున్నారంట.
హ్మ్.
అంటే అంత అవేర్నెస్ మనకు తక్కువగా ఉంది. ఇవన్నీ సెక్స్ ఎడ్యుకేషన్తోనే వస్తాయి. సో స్కూల్స్లో మనకు సబ్జెక్ట్స్లో పర్సనల్ హైజీన్ అనే టాపిక్ ఒక్కటి ఉంటే ఇవన్నీ స్కూల్స్లోనే నేర్చేసుకుంటాం.
హ్మ్.
ఇవన్నీ మనం సిగ్గుపడాల్సిన విషయం కాదు. ముప్పై ఏళ్ళప్పుడు సిగ్గుపడడం కన్నా పద్నాలుగేళ్ళప్పుడు సిగ్గుపడడం చాలా ఈజీ.
<chuckles>
ఈ ఇన్ఫెక్షన్స్ అనేది అంటే ఇన్ఫర్టిలిటీలో ఇన్ఫెక్షన్స్ వల్ల అంటే మేల్స్లో ఫర్టిలిటీ రావడం అది థర్టీ పర్సెంట్ ఉంది ఇప్పుడు మాకు వచ్చే. సో అదొక రీజను. తర్వాత టెస్టిస్లో వచ్చే వ్యారికోసీల్స్ అని హైడ్రోసీల్స్ అనేవి చాలా తక్కువ పర్సెంటేజ్, ఓన్లీ టెన్ ట్వంటీ పర్సెంట్లో ఉంటాయి.
ఇవన్నీ మనకు ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన రీజన్స్. సో వీటిని అన్నిటినీ ఓవర్కమ్ చేయాలంటే మనకు వెరీ గుడ్ లైఫ్ స్టైల్ ఉండాలి. తర్వాత పౌష్ ఆహారం. మనం జంక్ ఫుడ్ అనేది ప్రాబ్లం ఏంటంటే, ఆఫీస్లో పనిచేసే వాళ్ళందరికీ ఇంకో ప్రాబ్లం ఏమవుతుంది, సాఫ్ట్వేర్ కంపెనీస్లో వాళ్ళకి ఎక్కడా కూడా నార్మల్ ఫుడ్ ఉండట్లేదు. లంచ్కి వెళ్ళినా డిన్నర్కి వెళ్ళినా ఓన్లీ పిజ్జాస్, బర్గర్సే ఉంటున్నాయి.